ఈ 1,00,000 రూపాయల కోసం ప్రాణాలనే బలి తీసుకున్న యువకుడు. ఆ తల్లి ఆవేదన ఎలా ఉందో ఒక్కసారి వినండి.
నా కొడుకు కోత అయినట్టు ఏ రోజు తల్లిదండ్రులు కొడుకు కోత అవ్వకూడదు.
ఎవరికి అవ్వకూడదు.
మీ సుఖాల కోసం ఇతరుల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు.
మైండ్ డిస్టర్బ్ అయిపోయిందిరా బాగా.
డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా? 1,00,000 రూపాయలు డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా నాయన? అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోద్దా?
మనలోనే ఒక కుక్క డబ్బులకి ఆశపడి ప్రాణాల్ని బలి తీసుకున్నాడు.
ఎందుకంటే శిక్ష కఠినంగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది అని ఎప్పుడైతే తెలుస్తుందో నేరం అనేది తగ్గుతుంది.
అసలు ఈ తప్పు ఎక్కడ జరుగుతుంది?
ఆడే మమ్మల్ని పోషించాలని బతికిన.
మనలో ఉందా తప్పు లేదా ప్రభుత్వంలో ఉందా ఈ తప్పు? కంట నీరు పెట్టిస్తున్న సోమేష్ కథ. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు SAHA FACTS YouTube channel. So ఈ రోజున వచ్చేసి మనం అయితే డైరెక్ట్గా వీడియో పాయింట్ అయితే మాట్లాడదాం. ఒక్కసారి ఈ తల్లి ఆవేదన ఎలా ఉందో ఒక్కసారి చూడండి.
చెల్లి మిమ్మల్ని అందరిని బాగా చూసుకుంటాను, జీవితంలో తప్పు చేయను అన్నాడు. నా కొడుకు కోత అయినట్టు ఏ రోజు తల్లిదండ్రులు కొడుకు కోత అవ్వకూడదు.
ఎవరికి అవ్వకూడదు.
విన్నారు కదా అసలు తల్లి ఏం మాట్లాడుతుందో, అసలు ఏం జరిగిందో తెలుసా మీకు? మనమైతే వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సోమేష్ అనే వ్యక్తి వచ్చేసి ఈ అమ్మగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయి అండి. సో అబ్బాయి వచ్చేసి మనమైతే నార్మల్గా ప్రైవేట్ జాబ్ చేసుకుంటే ఏదో తన జీవనాన్ని కొంచెం ముందుకైతే సాగిస్తున్నాడు. సో ఈ అబ్బాయి వచ్చేసి ఏదైతే ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుందో, సో మనందరం ఐపీఎల్ మ్యాచ్ అయితే చూస్తాం కదా, మన లెక్క ఆ అబ్బాయి కూడా ఐపీఎల్ మ్యాచ్ అయితే చూడడం అయితే జరిగింది. కాకపోతే ఆ అబ్బాయికి వచ్చేసి ఈజీగా మనీ సంపాదించాలి అని కొన్ని వీడియోస్ చూడడం అయితే జరిగింది. సో కొంతమంది మూర్ఖులు దాన్ని ప్రమోషన్ కూడా చేశారు. ఆ మూర్ఖుల గురించి అయితే వద్దు ఇప్పుడు. కానీ ఏంటంటే ఐపీఎల్ మ్యాచ్ చూస్తుండగా చూస్తుండగా ఈజీగా మనీ సంపాదించాలి ఎలా అని కొన్ని అప్లికేషన్ అయితే ఉన్నాయి కదా, ఆ యాప్స్. ఆ యాప్లో వచ్చేసి అయితే మనోడు బెట్టింగ్ ఆడడం అయితే జరిగిందండి. సో బెట్టింగ్ ఆడుతూ ఆడుతూ తను అయితే కేవలం 1,00,000 రూపాయలు, ఆ 1,00,000 రూపాయలు వచ్చేసి బెట్టింగ్లో లాస్ అయ్యానే ప్రాణాలని బలి తీసుకున్నాడు అండి. అసలు వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతున్న అంటే సంఘటన ఏదైతే ఉందో దాని ముందు కూడా ఒక్కసారి వినండి ఆ మాట కూడా మీరు.
మొన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర.
అటు ఎందుకు వెళ్ళావురా?
అయితలేదురా నాతోటి.
ఎందుకురా గలీజ్ చేసుకుంటున్నావు? అవుతాయిలేరా, క్లియర్ అయిపోతాయిలే. 1,00,000 రూపాయలకి ఏముంది? ఈ నుంచి ఏమి వేయకు, వాటి జోలికి వెళ్ళకు, వెళ్ళకుండా ఉండు. మీ వాడు తీర్చేస్తారంటలే. హలో,
ఏ డబ్బుల గురించి కాదురా మ్యాటరు, మైండ్ డిస్టర్బ్ అయిపోయిందిరా బాగా.
మరి డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా? 1,00,000 రూపాయలు డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా నాయన? అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోద్దా?
అసలు ఆ అబ్బాయి ఎంత ఎడిట్ అయ్యిందో చూడండి ఒక్కసారి. గేమ్ అంటే ఎలా ఉండాలి, అసలు ఏదో మనం చూసామా వచ్చేసామా ఆ విధంగా ఉండాలి. దాంతో మనం డబ్బులు సంపాదించాలి ఐపీఎల్ మీద, అవన్నీ మీరైతే దృష్టిలో అయితే పెట్టుకోకండి. ఎందుకంటే ఈ అబ్బాయి లెక్క మీకు ఎవరికి ఆకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు వీడియో అయితే చేస్తున్నా. అబ్బాయి చేసిన మిస్టేక్ కూడా మనం అయితే మాట్లాడాలి. అబ్బాయి వచ్చేసి ఏదో సాధారణంగా మనం గేమ్ చూసే విధంగా గేమ్ అయితే చూడాలి. కాకపోతే ఆ అబ్బాయి ఈజీగా డబ్బులు సంపాదించాలి ఆ ఆలోచనలతో ముందుకైతే వెళ్ళిన తర్వాత కేవలం 1 లక్ష రూపాయలు నష్టపోయిండు. ఆ లక్ష రూపాయలు ఎలా కవర్ చేయాలి అనే ఆలోచన లేకుండా డైరెక్ట్గా ప్రాణాలను తీసుకున్నాడు. ఈ అబ్బాయి ఇప్పుడే కాదు, గత 5 సంవత్సరాల కింద కూడా ఇదే విధంగా చేసిండట. అప్పుడు వచ్చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న బయట నుంచి అప్పు తీసుకొచ్చిన తర్వాత ఆ డబ్బుల్ని ఏదో రికవరీ అయితే చేశాడు. అప్పటి నుంచి ఈ 4 సంవత్సరాలు ఏదైతే గడిచిందో అప్పుడు చాలా మంచిగా నీట్గా అయితే ఏదైతే తన పని ఉందో ప్రైవేట్ జాబ్ చేసుకుంటే హ్యాపీగా అయితే ఉన్నాడు. కాకపోతే మళ్ళీ ఈ యాప్స్ ఎలా అలవాటైందో మనోడికి తెలియదు, కానీ మనకి ఆ యాప్స్ వల్ల మళ్ళీ 1 లక్ష రూపాయలు దాంతో నష్టపోవడంతో ఇప్పుడు నేను బతికినా వేస్ట్, ఎందుకంటే గతంలో కూడా నేను మిస్టేక్ చేశా, మళ్ళీ ఇప్పుడు మిస్టేక్ చేశా అని తన మైండ్ ఏం పని చేయట్లేదని ఆడియోలో కూడా మీరైతే వినొచ్చు. సో అలా మాట్లాడుతూ డైరెక్ట్గా మనకైతే సికింద్రాబాద్ ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో దానికంటే ముందుకు అయితే వచ్చి ట్రాక్ ఏదైతే ఉందో దాని మీద తలపెట్టి పడుకోవడం అయితే జరిగింది. సో దాని నుంచి కొంచెం బాధాకరమైన విషయమే అది. అయినా సరే మనమైతే కొంతమంది దాని ఇన్ఫ్లుయెన్సర్ కొంచెం ఆ బెట్టింగ్ ప్రమోషన్ ఆపేయండి, ఇప్పటికైనా ఆపండి. ఎందుకంటే మీ వల్ల మీ సుఖాల కోసం ఇక్కడ ప్రాణాలు బలి అయిపోతున్నాయి. అందుకోసం ఒక్కసారి మీరైతే ఆలోచన చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఎవరైతే ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారో మ్యాచ్ చూడండి, ఆనందించండి మ్యాచ్ని, కానీ బెట్టింగ్ మాత్రం ఆడకండి. బెట్టింగ్ ఆడితే మాత్రం సోమేష్ లెక్క మరో వ్యక్తి అవ్వకుండా మీరైతే ఉండండి. ఎందుకంటే ఈజీగా మనీ సంపాదించాలి, ఈజీగా మనం బాగుపడాలంటే ఏం లేదండి, మనం కష్టపడితేనే మనకు డబ్బులు వస్తాయి. సో ఏదైనా సరే మీరు కష్టపడి ఏదైనా చిన్నదైనా పెద్దదైనా జాబ్ చేసుకుంటే ఏదో ఒకటి మీకు నచ్చిన పని చేసుకుంటా డబ్బులు అయితే సంపాదించండి. అలాగే ఈజీగా మనీ సంపాదించాలి ఈ ట్రాప్లు మాత్రం మీరైతే పడకండి. ఆ తల్లి ఆవేదన ఎలా ఉందో ఒకసారి చూడండి. 29 సంవత్సరాల అబ్బాయి, ఒకే అబ్బాయి అట. సో ఆ అబ్బాయి పైన ఆధారపడి వీళ్ళైతే బతుకుతున్నారు. ఎందుకు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే ఈ రోజున వచ్చేసి ఏదైతే సభ జరిగిందో సభలో కూడా మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. మన ఏదైతే మన తెలంగాణలో 2017లోనే ఈ లోన్ యాప్స్ బెట్టింగ్ ప్రమోషన్ గురించి 2017లోనే గత ప్రభుత్వం ఏదైతే ఉందో దీనిపైన వచ్చేసి ఒక చట్టం అయితే తీసుకురావడం అయితే జరిగింది. కొన్ని నెగ్లెక్ట్ వల్ల అది అయితే అమలు అయితే పూర్తిగా అయితే రాలేదు అని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగింది. సో ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారో ఇకపైన మీరైతే ఆపేయండి, ఎందుకంటే మీ వల్ల ఇక్కడ ప్రాణాలే బలి అయిపోతున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే ఆలోచన చేయండి. మీ ఫ్యామిలీ అనుకోండి, అందరినీ మీ ఫ్యామిలీ అనుకోండి. సోమేష్ మన అన్ననో మన తమ్ముడు అనుకోండి, మనకు జరిగింది కదా. సో నెక్స్ట్ ఇంకా ఎవరికి జరగకుండా ఉండడానికి ఈ బెట్టింగ్ ప్రమోషన్ అయితే ఇప్పటికే చాలా మంది ఆపేశారు, ఇంకా ఆపేసేయండి. భవిష్యత్తులో కూడా ఎవరైతే చేయకండి. ఐపీఎల్ మ్యాచ్ని మీరు ప్రశాంతంగా చూడండి, హ్యాపీగా ఫ్రెండ్స్తో మామూలుగా ఉండండి. కానీ బెట్టింగ్ ప్రమోషన్ మాత్రం బెట్టింగ్ ఆడకండి, బెట్టింగ్ ప్రమోషన్ కూడా చేయకండి, ఓకేనా? సో మనకైతే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఉందో మన తెలంగాణలో, దీనిపైన ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చట్టం అయితే తీసుకొస్తాం. అలాగే ఇప్పుడు ఇది ఏదైతే మన రాష్ట్రం, కేవలం మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో జరుగుతుంది, అలాగే బయట దేశాల్లో కూడా ఇలా బెట్టింగ్ ప్రమోషన్ అయితే జరుగుతుంది.
ఏదో ఇక్కడ మన దగ్గర జరుగుతూ ఉంటే దానికి ఏదైనా ఇక్కడ ఏదో ఒకటి చేయొచ్చు అని అన్నారు సార్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. కాకపోతే ఇది బయట కూడా జరుగుతుంది కాబట్టి బయట రాష్ట్రం నుంచి అలాగే బయట దేశాల నుంచి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయితే ఉన్నారు కాబట్టి దీనికోసం వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక కమిటీ ఏర్పడిన తర్వాత ఈ ఏదైతే బెట్టింగ్ యాప్స్ అలాగే మనకైతే రమ్మీ అట్లాంటివి ఏదైతే ఉన్నాయో వాటిపైన కూడా చర్యలు అయితే తీసుకుంటామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. సో thank you sir, మీరైతే ఇలా మాట్లాడారు కదా. సో ఇన్ఫ్లుయెన్సర్ అరెస్ట్ చేయడం కాదు, డైరెక్ట్గా మీరు ఎవరైతే తయారు చేస్తున్నారో మీరు మాట ఏదో చెప్పారో అదే విధంగా చేయండి. ఎవరైతే తయారు చేస్తున్న బెట్టింగ్ యాప్స్ అయితే ఉన్నాయో వాళ్ళని పట్టుకోండి సార్, ఎందుకంటే వాళ్ళని పట్టుకుంటే ఇవన్నీ ఆగుతాయి. సో ఎందుకంటే మన తెలంగాణలో ఇలా ప్రాణ నష్టం జరిగితే మనకే బాగోదు కాబట్టి ఒక్కసారి మీరైతే ఫ్రెండ్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్స్ అంటే బెట్టింగ్ ఆడుతున్నారో ఎవరైతే వాళ్ళని అందరినీ అయితే ఆపేసేయండి, ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి. ఓకేనా? వీడియో అనేది ఇప్పుడు దాకా మీకైతే కొంచెం లాగ్ అయితే అనిపించవచ్చు, కాకపోతే ఈ అవేర్నెస్ అనేది మనకైతే తప్పనిసరిగా చేయాలి కాబట్టి ఉద్దేశంతోనే చేస్తున్నాను. ఇప్పటికి మీరు చూసుకోవచ్చు, మనకైతే దాదాపు రాత్రి అయితే మనకైతే టైం చూడండి ఒకసారి, మనకి చూసుకుంటే 1:23 అయితే అవుతుందండి. ఒకసారి మీరు చూడండి, మన స్క్రీన్లో కూడా చూపిస్తున్నా చూడండి, 1:23 నిమిషాలకైనా నేను రికార్డింగ్ చేసి ఈ వీడియో అనేది పెట్టడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మన దగ్గరలో ఉన్న అవేర్నెస్ అనేది మనైతే కంపల్సరీ తీసుకోవాలి కాబట్టి ఆ ఉద్దేశంతోనే వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైతే వీడియో అయితే చూసారో 10 మంది ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అలాగే బెట్టింగ్ ప్రమోషన్ పైన మీరైతే కొంచెం కఠినంగా అయితే నిర్ణయాలు అయితే తీసుకోండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఆడుతున్నారో వాళ్ళనైతే మానపండి. అలాగే ఇప్పుడు దాకా వీడియో చూశారు కాబట్టి thank you so much. జై హింద్.